హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను గురువారాలు పూజ చేసుకుంటున్నాను కదండి, వ్రతాలు చేసుకుంటున్నాను అని చెప్పాను కదా. ఇంకా అంతేకాకుండా నేను ఆ పూజకి నేను ఎలా చేసుకుంటాను, ఏంటి ప్యారలల్గా ఎన్ని పనులు అయితే చేసుకుంటాను అనేది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ప్రసాదం కోసం పాలు అవన్నీ పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ప్రసాదం కింద నేనైతే సేమియా అయితే చేస్తున్నానండి. ఇంకా ఫాస్ట్గా అయిపోయేది అదే కదా. ఇంకా ఇంట్లో నెయ్యి లేదనేసి అయితే మా కూరగాయలకి వెళ్ళాము. ఆ కూరగాయలకి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే నేను ఇంకా నెయ్యి ప్యాకెట్ కూడా తెచ్చుకున్నాను అనమాట. అందు గురించి ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేసుకొని నెయ్యి కరగబెట్టుకుందాం అనేసి ఇక హాట్ వాటర్ అయితే కాస్తున్నాను. ఇంకా 2 డేస్ నుండి అయితే బ్లాగ్స్ అయితే ఏం పెట్టలేదు కదండి, కొంచెం బిజీగా అయితే ఉన్నాను. ఇంట్లో ఏసీ వర్క్ అది జరుగుతుంది, అది నెక్స్ట్ బ్లాగ్లో ఏంటి అనేది నేను చూపిస్తానన్నమాట. ఇంకా మా ఆయనతో మాట్లాడుకుంటూ నేనైతే ఇక్కడ నెయ్యి అనేది వేడి నీళ్ళలో పెట్టేసి, అంటే మరీ ఎక్కువ వేడి అనేది ప్లాస్టిక్ పెట్టం కదండి, జస్ట్ కొంచెం గోరువెచ్చగా కొంచెం అయినాక ఆ ప్యాకెట్ అనేది దాంట్లో పెట్టి నేనైతే ఆ నెయ్యి అనేది కరగబెడుతున్నాను. ఇంకా మా ఆయన అక్కడ సీసా ఉండిద్ది, గాజు సీసా, అది ఇవ్వు అని చెప్పేసి మా ఆయన్ని అయితే అడుగుతున్నాను. మా ఆయన అయితే ఇచ్చేసారనమాట. ఇంకా కొంచెం కరిగింది కదా, ఇంకా అది నేను గాజు బౌల్లో అయితే వేసేసుకున్నాను. పాలు అనేవి కాగుతూ ఉంటాయి కదా, దాని గురించి అయితే ఫస్ట్ పాలు అయితే పెట్టేశాను. నెయ్యి కూడా తీసేసుకున్నాను గాజు బౌల్లోకి. దాంట్లో ఒక స్పూను ఆయిల్ వేసి, అదే నెయ్యి వేసి సేమియాలు అయితే బాగా వేపుకున్నానండి. ఇంకా సేమియాలు అనేవి బాగా రోస్ట్ చేసుకుంటే చాలా బాగా టేస్ట్ అనేది వస్తుంది. నేనైతే చాలా ఎక్కువైపోయింది మాకు, ఇంకా మార్నింగ్ తినొచ్చులే అని చెప్పేసి ఇంకా నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను. ఇంకా ఫ్రైడే అయితే తిందామనేసి ఉంచామన్నమాట. ఇంకా సేమియాలు అనేవి కొంచెం నెయ్యి వేసుకొని బాగా వేపుకుంటున్నాను. ఈలోపు పాలు కూడా ఓ పక్క కాగుతూ ఉన్నాయి. ఎప్పుడైనా ఇప్పుడు అర లీటర్ పాలు తీసుకుంటే పావు లీటర్ నీళ్ళు అనేవి ఖచ్చితంగా పోసుకోండి, ఎందుకంటే సేమియా అనేది పీల్ చేసుకునిద్ది అనమాట. సేమియా అనేది మొత్తం ఉడికే టైంకి మొత్తం వాటర్ అనేది ఎగిరిపోయి ఉట్టి పాలు మాత్రమే మిగులుతాయి. అలాగని చెప్పి వాటర్ వేయకుండా సేమియా అనేది కాసుకుంటే ఒక పేస్ట్ లాగా ఒక ముద్దలాగా అయితే వచ్చేసిద్ది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే సేమియా కాసుకునేటప్పుడు పాలతో పాటు నీళ్ళు కూడా వేసి మరిగించుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది, సూపీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా అక్కడ సేమియా కూడా ఏగిపోతున్నాయి అన్నమాట. ఇంకా అక్కడ మేము కూరగాయలు అయితే తెచ్చుకున్నామని చెప్పాను కదా, ఇంకా కూరగాయలు అవి కూడా సర్దుకోవాలి ప్యారలల్గా. ఇంకా మా ఆయనతో చెప్తా ఉన్నాను, ఏదో ఒకటి మాట్లాడుకుంటూ నేనైతే పనులన్నీ ఫినిష్ చేసుకుంటున్నాను. చూసారా, కూరగాయలన్నీ తీసుకొచ్చి ఇంకా అట్లా పోసేసాను అనమాట. ఇంకా అట్లాగే ఉంచితే ఇంకా పూజ అయిపోయినాక ఇంకా నాకు ఓపిక ఉండదని చెప్పేసి నేనైతే ఇంకా ప్రసాదం అది అవ్వలేదు కదా అని చెప్పేసి నేను కూరగాయలు అయితే సర్దుకుంటున్నాను. ఇంకా టమాటాలు అవన్నీ కూడా తెచ్చుకున్నాను. టమాటాలు, చామదుంపలు, బీన్స్ అంటే బొబ్బర్లు తెచ్చుకున్నాను. అలాగే బంగాళదుంపలు, పచ్చిమిర్చి, తోటకూర, గోంగూర, బెండకాయలు అవన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. చూసారా, అక్కడ డిస్ప్లే చేస్తున్నాను రేట్లన్నీ కూడా అంతంత అయితే పడ్డాయి. అంటే కొంచెం 5 రూపాయలు ఎక్కువ తక్కువ అలా రౌండ్ ఫిగర్ వేసి నేను తీసుకున్నాను అనమాట. ఇంకా అవే కాకుండా కొన్ని పనస్తన్నలు, నేరేడు కాయలు అవి కూడా తీసుకున్నాము. ఇంకా నేరేడుకాయలు వచ్చేసి 40 రూపీస్ పడ్డాయి. పనస్తన్నలు డజన్ వచ్చేసి 60 రూపీస్ అయితే పడ్డాయి అన్నమాట. ఇంకా నేను ఈ సీజన్లో అసలు తినలేనేమో అనుకున్నాను, కొనుక్కోలేను, అవి బాగా రేట్లు ఉన్నాయి అనుకున్నాను. కానీ ఇంకా సరే సీజనల్ ఫ్రూట్స్ ఒక్కసారైనా తినాలి అని చెప్పేసి నిన్న నేరేడు పళ్ళు అలాగే పనస్తన్నలు కూడా తీసుకున్నామండి. ఇంకా ఫ్లవర్స్ వచ్చేసి చాలా రేట్ అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఒక 5 6 7 8 ఫ్లవర్స్ వేసి 10 రూపీస్ కవర్ అన్నారు. అసలు చాలా రేట్ అయితే ఉన్నాయండి ఫ్లవర్స్ కూడా. ఇంకా 50 రూపీస్ అయితే తెచ్చుకున్నాను. సెంటు గులాబీ ఒక 2 కవర్లు, పూరేకులు ఒక కవరు, చామంతులు ఒక 2 కవర్లు తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నేను పెట్టుకోవడానికి ఏమీ తెచ్చుకోలేదనమాట. అసలు బాగోలేదు, బాగా పసిమొగ్గలు అనమాట. పసిమొగ్గలే మూర 20 రూపాయలు 30 రూపాయలు అలా చెప్తున్నారు. ఇప్పుడు అవి మనం తలలో పెట్టుకున్నా కానీ విచ్చుకోవన్నమాట. కాబట్టి నేను ఇంకా ఆ పూలు అనేవి తెచ్చుకోలేదు, నేను పెట్టుకుంటా మల్లెపూలు. ఇంకా అవన్నీ సర్దేసుకుంటున్నాను. మొన్న రత్నదీప్కి వెళ్ళినప్పుడు స్ప్రింగ్ ఆనియన్ అలాగే కుకుంబర్ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అవి కూడా దాంట్లోనే పెట్టేశాను. మొన్న దాకా రేట్లు చాలా ఉన్నాయి కదండి, ఇప్పుడు ఈ 2 డేస్ నుండి అయితే కొంచెం రేట్లు అయితే తగ్గాయి. కాబట్టి నేను అన్ని కూరగాయలు అనేవి పెట్టేసుకున్నాను, అన్నీ తీసుకొచ్చుకున్నాను. నాకు కావాల్సిన వరకు అయితే. మరీ ఎక్కువ ఉన్న నిలవున్న వేస్ట్ కదా మళ్ళీ, అందుకని చెప్పేసి మా ఫ్రిడ్జ్ చిన్నది కాబట్టి మాకు తగ్గ కూరగాయలు అయితే మేము తెచ్చుకున్నాము. బొబ్బర్లు అయ్యి కర్రీ ఒలిచి కర్రీ అన్న చేసుకుందాము, లేకపోతే అలాగే కట్ చేసేసుకొని బీన్స్ కర్రీ లాగా చేసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాము. ఏమో చూడాలి. చపాతీలో కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను మీకు చూపించాను కదా అలసందల కర్రీ, సేమ్ అదే అండి ఈ కాయలు అనమాట. ఇంకా ఎన్ని సర్దేసుకున్నాను. ఫ్రైడే మార్నింగ్ అయితే తోటకూర గోంగూర ఒలుచుకున్నాం అనమాట. ఇంకా అక్కడికే టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా తోటకూర గోంగూర అవన్నీ కూడా పక్కన ప్లాస్టిక్ టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ అయితే పెట్టేసి అన్నీ సర్దేసుకొని ఊడ్చి అవన్నీ ఎత్తేసుకున్నాను అనమాట.
ఇంకా ఇక్కడ ఒక వంటింట్లోకి వచ్చేస్తే ఇంకా పాలు అనేవి కాగినాయి, సేమియాలు కూడా వేసేసాను. కొంచెం మళ్ళీ బాగా చిక్కబడినట్టు అనిపిస్తే కొంచెం అయితే పందారు వేసి కొంచెం వాటర్ అయితే వేసి బాగా మరగనిస్తున్నాను అనమాట. చెప్పాను కదా నేను 11 వారాలు చేస్తున్నాను, ఇది 3వ వారం అనమాట. అయితే నేను ఎలా డెకరేట్ చేసుకున్నాను ఏంటి అనేది కూడా ముందు ముందు చూసి ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి, చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా పందారు అది కూడా కొంచెం కరిగింది, దాంట్లోనే ఇలాచీ పౌడర్ అనేది వేసి బాగా కలుపుకుంటున్నాను అనమాట. మనం టేస్ట్ చేయం కదా దేవుడి ప్రసాదం అన్నప్పుడు, మనం ఎలా చేసినా ఎంతో రుచిగా ఉంటుంది. కాబట్టి భక్తితో చేస్తే అది ఎంత మనకి రాని వాళ్ళైనా ఎంతో రుచిగా ఉంటుందన్నమాట అది. ఇంకా అక్కడైతే జీడిపప్పులు అవి కూడా వేపేసుకున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ ఉంటేనే పాయసంలో టేస్ట్ బాగుంటుందండి. ఇంకోసారి ఎప్పుడైనా నేను పరమాన్నం చేస్తాను, అది కూడా చూపిస్తాను. మా ఆయనకైతే ఫేవరెట్ అనమాట నా చేతితో చేసిన పరమాన్నం అయితే. ఎప్పుడు ఎవరి దగ్గర తినరు, కానీ ఎవరు చేసినా నేను చేస్తే మాత్రం శుభ్రంగా తింటారు, అంత ఇష్టం అనమాట. అదొకటి పరమాన్నం ఒకటి, పాల తాలికలు ఒకటి, బొబ్బట్లు ఒకటి, ఈ సేమియా ఒకటి ఇప్పుడు ఎక్కువైపోయింది అనమాట తినడం, అదొకటి, కేసరి ఒకటి. ఇలా ఈ స్వీట్ ఐటమ్స్ చాలా బాగా ఇష్టం అనమాట మా హస్బెండ్కి. ఇంకా టేబుల్ అవన్నీ వేసుకొని ఒక కొత్త చున్నీ అయితే వేసుకున్నాను, వాడలేదనమాట అది, జస్ట్ వాష్ చేసుకున్నాము కొత్తది. ఇంకా అదైతే వేసి ఒక ప్లేట్ అయితే పెట్టేసి పసుపు కుంకుమ కూడా వేసి బాబా గారి ఫోటో బొమ్మ అయితే పెట్టేసుకొని, నేను పసుపు వస్త్రం కడతాను కదండి, అవి అయితే మార్నింగే నేను జాడిచ్చేసారు మా ఆయన, బాత్ చేసేసి ఆ జాడి చారేసేసారనమాట. ఇంకా అదే ఇంకా ఆరిపోయింది అదంతా. మళ్ళీ దేవుడు సాయిబాబా గారికి మొత్తం వస్త్రం అయితే కట్టేసి నేనైతే అలాగైతే అలంకరిస్తున్నాను. ఇంకా పూలు అవన్నీ కూడా పెడతా ఉన్నాను అనమాట చుట్టూతా నిండుగా. అసలు నాకు థర్డ్ వీక్ కానీ, ఫిఫ్త్ వీక్ కానీ, సెవెంత్ వీక్ కానీ, నైన్త్ వీక్ కానీ, 11th week కానీ ఇట్లా ఎక్కువ స్పెషల్గా నేను పూజ చేసుకుంటానికి ట్రై చేస్తానన్నమాట. నాకు ఎందుకో స్పెషల్గా అనిపిస్తుంది. సాయిబాబా వ్రతం వల్ల అయితే నా కోరిక నెరవేరిందని నేను ఆల్రెడీ చెప్పాను. కాబట్టి నేను మళ్ళీ మొదలు పెట్టానండి. సంవత్సరం దాటేసింది నేను వ్రతం కూడా చేసి, అందువల్ల అయితే నేను ఇప్పుడు వ్రతం అయితే మొదలు పెట్టాను. 11 వారాలు అయితే నేను ఎప్పుడు మొక్కుకుంటాను. 5 వారాలు 7 వారాలు నాకు అంత సాటిస్ఫాక్షన్గా ఉండదన్నమాట. అందుకే 11 వారాలు మొక్కుకుంటాను. ఈసారి అయితే మొన్న కొబ్బరికాయ కూడా తీసుకొచ్చానమాట. ఇంకా మా ఆయనతో అయితే కొబ్బరికాయ కూడా కొట్టించేస్తాను. కాబట్టి ఇంకా సెంటు గులాబీ అని చెప్పాను కదా, దేవుళ్ళకి ఎంత ప్రీతికరమైన పువ్వు అంటే ఆ గులాబీ అంటే ఎంత ప్రీతికరం అంటే దేవుడికి అంత ప్రీతికరం అన్నమాట.
అది దాంతో పూజ చేస్తే తెలియకుండానే మనకే మనసులో ఎంతో సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. దేవుడికి ఇష్టమైన ఫ్లవర్స్లో సెంటు గులాబీ కూడా ఒకటి. మ్యాక్సిమం అందరూ ఆ పువ్వులు కూడా ఇంక్లూడ్ చేసేటట్టు ఏ పూజ అయినా చూసుకోండి, చాలా మంచిదన్నమాట. చెప్పాను కదా, చూసారా చామంతులు ఆ కొంచెమే 20 రూపీస్ అనమాట. ఇంకా చిన్న గులాబీలు అయితే ఒక 10 రూపీస్ తెచ్చుకున్నాను. సెంటు గులాబీ ఒక కవర్ ఏమో పువ్వులు తెచ్చుకున్నా, ఒక కవర్ ఏమో రేకులు తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అలా 50 రూపీస్ ఫ్లవర్స్ అయితే తెచ్చుకున్నాను. ఎలా అలంకరించుకున్నాను ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా దీపారాధన కుందులు అవి కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ మొన్న మా అత్త చిన్నత్తగారు వాళ్ళు, మా పెద్దమావయ్య వాళ్ళు అయోధ్య అవన్నీ వెళ్ళేసి వచ్చారనమాట. కాశీ, అయోధ్య. అక్కడైతే రామ మందిరం దగ్గర రాముడి ఫొటోస్ అయితే తీసుకొచ్చారు. ఆయన్ని కూడా అక్కడే పెట్టి పూజ చేసుకుంటాం చాలా స్పెషల్గా అనిపించింది. శ్రీరాములు వారు కూడా నా పూజ అందుకున్నారు, బాలరాముడు. నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది అనమాట నిన్న. ఇంకా అవన్నీ సర్దుకునే లోపు సేమియా కూడా ఉడికిపోయిందనమాట. ఎలా వచ్చింది రెసిపీ కావాలంటే కనుక కామెంట్ అయితే చేసేయండి, రెసిపీ అయితే చెప్పేస్తాను, చూపిస్తాను అనమాట ఈసారి చేసినప్పుడు. ఇంకా దీపారాధన కుందుల్లో కూడా ఇంకా నేను ఒత్తులు వేసుకొని ఇంకా నూనె అది వడ్డించేసుకొని పసుపు కుంకాలు అవి కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా దేవుడి దగ్గరే నేను దేవుడి దగ్గర పూజ చేసింది కానీ ఏదైనా గుడి నుండి తెచ్చుకున్నది కానీ కుంకుమ, పసుపు కుంకుమ అవి నేను దేవుడి దగ్గరే ఉంచుతానండి. రెగ్యులర్గా నేను వాడే అంటే ఇప్పుడు తిలకం అవన్నీ పెడతాం కదా, అక్కడైతే ఉంచను. ఎందుకంటే మనకి పీరియడ్స్ వస్తూ ఉంటాయి, అవి వస్తాయి ఇవి వస్తాయి కదా, అలాంటప్పుడు మనం ఆ మైలుగాలు తగిలిద్ది కదా, అందు గురించి అయితే నేను రెగ్యులర్గా బొట్లు అవి పెట్టే దగ్గర అయితే పెట్టను, దేవుడి దగ్గరే ఉంచేస్తాను. ఎప్పుడైనా నేను పూజ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా ఉన్నా ఆ దేవుడి దగ్గర తీసుకొని నేను నుదుటిన కుంకుమ పెట్టుకుంటానన్నమాట. ఇంకా దేవుడికి కూడా అదే పెడతాను. ఇంకా నేను ఫొటోస్ అవన్నీ క్లీన్ చేస్తా అని చెప్పాను కదా, ఇంకా ఐదో వారం అయితే క్లీన్ చేద్దామని నిన్నైతే తీయలేదండి. ఇంకా దీపాలు వెలిగించే టైంలో ఇంకా తీసి క్లీన్ చేయడం ఎందుకులే, మళ్ళీ ఐదో వారం అయితే మార్నింగే చేసుకుంటాం కదా, ఆ మార్నింగే మొత్తం శుభ్రం చేసేసుకుందాము అనేసి అయితే అనుకున్నాను. వీలైతే వెన్స్డేనే చేసేసుకుందాము అనేసి అయితే అనుకున్నాను. అందు గురించి అయితే నిన్నైతే క్లీన్ చేసుకోలేదనమాట. ఇంకెలాగో అంతా శుభ్రంగానే ఉంది, మొన్నే క్లీన్ చేసుకున్నాం కాబట్టి నేను ఫ్లవర్స్ అవన్నీ క్లీన్ చేసుకొని నేను పూజ అయితే ఇట్లా చేసుకున్నాను. శతమావళి, అష్టోత్తర శతమావళి, అలాగే 6 కథలు మంచిగా ప్రశాంతంగా చదువుకున్నాను. ఇంకా వీడియో అదంతా తీస్తే కనుక చాలా లెందీ అయిపోద్దండి. అందు గురించి అయితే నేను కథలు మొత్తం చదువుకునేది అలాంటి ఏమీ నేనైతే షూట్ చేయలేదు. ఇక్కడికి ఈ వీడియోకే నాకు అసలు స్పేస్ లేదనమాట. స్టోరేజ్ ఫుల్, స్టోరేజ్ ఫుల్ అనేది వచ్చేసింది. అందు గురించి అయితే నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదు. లాస్ట్ వచ్చేసి మా ఆయన కూడా వచ్చారనమాట. ఇంకా స్తోత్రాలు ఒక కథ చదివి నేను క్యామ్ అయితే ఆఫ్ చేసి మనస్ఫూర్తిగా నేనైతే ఇంకా కథలైతే చదువుకున్నాను. ఇంకా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ను కూడా ఫాలో అవ్వండి, janu_sai అని ఉంటుంది. ప్లీజ్ అక్కడ కూడా మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మంచి మంచి రీల్స్ అవి కూడా చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. ఇంకా నేను ఎలా అయితే ఇంకా ఒక కథ అయితే ఫినిష్ అయిపోయింది. అష్టోత్తర శతమావళి అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా మా ఆయన గురించి ఎదుగుతూ ఉన్నాను, గదిలో కూర్చున్నారనమాట. ఇక్కడ వేడిగా ఉందండి మాకు, చల్లగా ఉంది కానీ బయట ఇంట్లో మాత్రం చాలా వేడిగా ఉంది. వాన పడుతున్నది లేదు, అలాగనే ఆగుతున్నది అని లేదు, చినుకులు పడతా ఉన్నాయి కానీ ఉమ్మ తీసేస్తుంది. ఫ్యాన్ లేకుండా కానీ కాసేపు మామూలుగా అలా పూజ చేసుకుందాం కూర్చున్నా చెమట్లు ఇట్లా కారిపోతున్నాయి. అందులో నేను వంటింట్లో వంట చేసి వచ్చానేమో కదా, అసలు ఇంకా సఫకేటింగ్గా అనిపించింది అనమాట నాకు. ఇంకా అలా నుంచొనైతే నేను పూజ అయితే చేసేసుకున్నాను. మాకు ఈ ఇంట్లో మైనస్ ఏంటంటే దేవుడిది అండి, పైకి ఉంటుంది. కూర్చొని చేసుకుంటే ఒక తెలియని సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది కదా, కాబట్టి ఇంకా అదొక్కటే మైనస్ అనమాట. ఇంకా కూర్చొని చేసుకుంటానికి ఉండదు, నుంచొనే చేసుకోవాలి. ఇంకా మా ఆయన్ని ఇంకా కథ చదువుకుంటున్నాను కదా, ఇంకా ఆపేసాయని చెప్పాను అనమాట. దాని తర్వాత మా ఆయన వచ్చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేశారు. అక్కడ కొబ్బరి నీళ్ళు అవన్నీ పడినాయి అని చెప్పి మ్యాట్ అయితే వేశాను. దాని తర్వాత హారతి అనేది ఇచ్చేసి దేవుడికి కూడా హారతి ఇచ్చేసి మా ఆయనకి ఇచ్చేసాను. నేను ఆత్మ ప్రదక్షిణ చేసుకున్నాను. ఇదే అండి, ఎలా ఉంది ఏంటి అనేది వీడియో కామెంట్ అయితే చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.